చిన్ని కృష్ణ, నీకు పాట పాడతా వింటావా తండ్రి? వింటావా చిన్ని కృష్ణ? పాల మీగడ వెన్న ముద్దల బంగారు తండ్రి, జిలిబిలి జిలిబిలి నవ్వులతో రారా నా తండ్రి. పాల మీగడ వెన్న ముద్దల బంగారు తండ్రి, జిలిబిలి జిలిబిలి నవ్వులతో రారా నా తండ్రి. ఆ పాల మీగడ పంచదారల పాయసము చేసి, తీయ తీయని పండులన్నీ నైవేద్యము చేసి, పాలు మీగడ పంచదారల పాయసము చేసి, తీయ తీయని పండులన్నీ నైవేద్యము చేసి, ఆడ్ తినిపిస్తాను నిన్నే మురిపిస్తాను, తినిపిస్తాను నిన్నే మురిపిస్తాను, నా గుండెల పైన అత్తుకొని ఆడిస్తాను, నా గుండెల పైన అత్తుకొని ఆడిస్తాను. పాల మీగడ వెన్న ముద్దల బంగారు తండ్రి, జిలిబిలి జిలిబిలి నవ్వులతో రారా నా తండ్రి. మంచి గంధపు చెక్కను చే తెచ్చి ఉయ్యాల చేసి, మబ్బులన్నీ కోసుకు వచ్చి పరుపుగా పేర్చి, మంచి గంధపు చెక్కను తెచ్చి ఉయ్యాల చేసి, మబ్బులన్నీ కోసుకొచ్చి పరుపుగా పేర్చి, ఆడిస్తాను నిన్నే పాడిస్తా అలరిస్తాను, ఆడిస్తాను నిన్నే అలరిస్తాను, జోలా పాట పాడి నిన్ను జోకడతాను, జోలా పాట పాడి నిన్ను జోకడతాను. పాల మీగడ వెన్న ముద్దల బంగారు తండ్రి, జిలిబిలి జిలిబిలి నవ్వులతో రారా నా తండ్రి. పాల మీగడ వెన్న ముద్దల బంగారు తండ్రి, జిలిబిలి జిలిబిలి నవ్వులతో రారా నా తండ్రి. మల్లెలు ముల్లలు జాజులతో దండలు మెడలో వేసి, రవ్వలు పొదిగిన వస్ వడ్డానాన్ని నీ నడుముకు కూర్చి, మల్లెలు ముల్లలు జాజులతో మెడలో దండలు మెడలో వేసి, రవ్వలు పొదిగిన వడ్డానాన్ని నీ నడుముకు గూర్చి, ఆ.
ఆడిస్తాను నిన్నే పాడిస్తాను, ఆడిస్తాను నిన్నే మురిపిస్తాను, బృందావన వీధులలో చిందులు వేయిస్తాను, బృందావన వీధులలో చిందులు వేయిస్తాను. పాల మీగడ వెన్న ముద్దల బంగారు తండ్రి, జిలిబిలి జిలిబిలి నవ్వులతో రారా నా తండ్రి, జిలిబిలి జిలిబిలి నవ్వులతో రారా నా తండ్రి. చిన్ని కృష్ణ, చిన్నారి కృష్ణ, ముద్దుల కృష్ణ, గోపాల కృష్ణ, వెన్నెల కృష్ణ, మురిపాల కృష్ణ, మువ్వల కృష్ణ, బుచ్చి కృష్ణ, పాలమిగల కృష్ణ, వెన్న ముద్దల కృష్ణ, ఎక్కడ కృష్ణ ఇవి? ఓం కావాల కృష్ణ, పాలమిగడ కావాలా నీకు? ఓ ఇస్తాం ఇస్తాం ఇస్తాము, తెస్తాం తెస్తాం తెస్తాము, ఓపిక పట్టాలి కృష్ణ. మా చిన్ని కృష్ణునికి పాలు మిగడ కావాలంట, తెస్తాము. నేను ఈ వీడియో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై ఆరున శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మా చిన్నారి శ్రీకృష్ణునికి శ్రీకృష్ణ పాట వినిపించానమాట. చిన్ని కృష్ణ, ఓ చిన్ని కృష్ణ, చిన్ని కృష్ణ, ఇక్కడ చూడమ్మా, చూడు నానా. అయ్యో ఏడిపోతుందా?